ఒకప్పుడు పచ్చని అడవి మధ్యలో ఒక ఆసక్తికరమైన మరియు తెలివైన లియో అనే సింహం పిల్ల నివసించేది. లియో అడవిలోని ఇతర పిల్లలలా కాదు, అతను ఎల్లప్పుడూ కొత్త విషయాలను తెలుసుకోవడానికి మరియు తన చుట్టూ ఉన్న ప్రపంచంలోని అద్భుతాలను అన్వేషించడానికి ఆసక్తిగా ఉండేవాడు. లియో తల్లిదండ్రులు కింగ్ లియోన్ మరియు క్వీన్ లియోనా తమ కొడుకు చదువు పట్ల ఉన్న ఉత్సాహాన్ని చూసి గర్వపడ్డారు. ఒక ఎండరోజు లియో నది దగ్గర ఆడుకుంటుండగా సహాయం కోసం పిలిచే మృదువైన స్వరం అతనికి వినిపించింది. ఆ శబ్దాన్ని అనుసరించి అతను స్పైడర్ వెబ్ నుండి విముక్తి పొందేందుకు కష్టపడుతున్న సీతాకోకచిలుకను కనుగొన్నాడు. లియో తన అతి చురుకైన పాదాలతో సీతాకోకచిలుకను జాగ్రత్తగా రక్షించాడు. లియో సహాయానికి కృతజ్ఞతతో సీతాకోకచిలుక తనను తాను బెల్లాగా పరిచయం చేసుకుంది. అడవి నడిబొడ్డున జ్ఞానం మరియు జ్ఞానం యొక్క రహస్యాలను కలిగి ఉన్న మాయా ప్రదేశం అయిన ఎన్చాంటెడ్ గ్రోవ్ యొక్క సంరక్షకురాలిగా ఆమె వివరించింది. బెల్లా లియో యొక్క దయగల హృదయం మరియు నేర్చుకోవాలనే ఆతృతతో ముగ్ధుడై ఎన్చాంటెడ్ గ్రోవ్ను సందర్శించమని అతన్ని ఆహ్వానించింది. తెలివైన ఓల్డ్ గుడ్లగూబ లియోను ఆప్యాయంగా పలకరించింది మరియు ఎన్చాంటెడ్ గ్రోవ్ అడవి యొక్క సున్నితమైన సమతుల్యత మరియు ప్రకృతితో సామరస్యంగా జీవించడం యొక్క ప్రాముఖ్యతను కలిగి ఉందని వివరించింది. లియో ప్రతి పదాన్ని గ్రహించి శ్రద్ధగా విన్నాడు. లియో ఎన్చాంటెడ్ గ్రోవ్లో రోజులు గడిపాడు. అన్ని జీవుల యొక్క పరస్పర అనుసంధానం, దయ యొక్క ప్రాముఖ్యత మరియు ఇతరులతో జ్ఞానాన్ని పంచుకోవడం యొక్క విలువ గురించి తెలుసుకున్నాడు. నిజమైన బలం భౌతిక శక్తిలో కాదు, అవగాహన మరియు సానుభూతిలో ఉందని అతను కనుగొన్నాడు. తన కొత్త జ్ఞానంతో సాయుధమై లియో తన అడవి ఇంటికి తిరిగి వచ్చాడు. అతను నేర్చుకున్న పాఠాలను ఇతర జంతువులతో పంచుకున్నాడు, శాంతియుతంగా కలిసి జీవించడం మరియు ప్రకృతి యొక్క సున్నితమైన సమతుల్యతను గౌరవించడం నేర్పించాడు. కాలక్రమేణా లియో యొక్క అడవి శ్రావ్యమైన మరియు అభివృద్ధి చెందుతున్న సంఘంగా రూపాంతరం చెందింది. జంతువులు పర్యావరణాన్ని రక్షించడానికి కలిసి పనిచేశాయి. ప్రతి జీవి, పెద్ద లేదా చిన్న, సంతోషంగా మరియు సంతృప్తికరమైన జీవితాన్ని గడపగలదని భరోసా ఇచ్చింది.